మీరు వరిని సాగు చేసేటువంటి రైతుల జూలై చివరి వారంలో కూడా వరి నారు పోసుకోవాల్సినటువంటి రకాలు ఏంటో మీకు ఐడియా ఉందా? సో ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోను మిగతా రైతులకు షేర్ చేయండి. ముఖ్యంగా జూలైలో వరి నారు పోసుకునేందుకు అనువైన రకాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దొడ్డు గింజ రకాలను గురించి తెలుసుకుందాం. MTU 1010కి ప్రత్యామ్నాయంగా మనం KNM 118 అనే రకాన్ని కూడా జూలై 31 వరకు కూడా నారు పోసుకోవచ్చు. అదేవిధంగా RNR 29325 అనేటువంటి స్వల్పకాలిక రకాన్ని కూడా మనము నారు పోసుకోవచ్చు. అదేవిధంగా JGL 28639 వంటి రకాన్ని, దొడ్డు గింజ మంచిగా పొడుగున్నటువంటి రకాన్ని కూడా మనము జూలై 31 వరకు నారు పోసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మధ్యస్థ గింజ రకాల విషయానికి వచ్చినట్లయితే BPT 5204 పోలిన రకాలు, స్వల్పకాలిక రకము, అతి సన్న గింజ రకాలు కూడా RNR 15048ను కూడా ఆలస్యంగా అనుకూలంగా అంటే ఆలస్యంగా నార్లు పోసుకునేటువంటి రకాలు కూడా దీన్ని పరిగణించవచ్చు. అదేవిధంగా KNM 1638 అనేటువంటి సన్న మధ్యస్థ గింజ రకాన్ని కూడా జూలై 15, జూలై 16 తేదీలోగా మనం నారు పోసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా WGL 962, KPS 6251 అంటే ఇది చౌడును తట్టుకునేటువంటి రకంగానైతే పేరుగాంచింది. అదేవిధంగా JGL 1798 Samba మసూరిని పోలినటువంటి రకం. అదేవిధంగా KNM 733 ఇది కూడా స్వల్పకాలిక అతి చిన్న గింజ రకం. RDR 1200, RDR 1162, JGL 33124, JGL 28545, WGL 1246 అనేటువంటి రకాలను కూడా మనము BPT ప్రత్యామ్నాయంగానైతే మనము నారు పోసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అతి సన్న గింజ రకాల విషయానికి వచ్చినట్లయితే జై శ్రీరామ్, HMT Sona ఈ యొక్క వీటికి సంబంధించి వీటిని పోలినటువంటి రకాల్లో భాగంగా RNR 15048 Telangana Sona, RNR 31479 అతి సన్న గింజ రకము, అదేవిధంగా KNM 733, RDR 1162 అనేటువంటి రకాలను కూడా మనం జూలై ఆఖరి వరకు కూడా నారు పోసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వీడియో కనుక 10 మంది రైతులకు, ముఖ్యంగా వరి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. జూలై 31 వరకు ఈ యొక్క వరి రకాలను కూడా మనం నారు పోసుకొని వరి పంటను కూడా సాగు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. So thank you so much.